ప్రేమ ధీరజ్కి అన్నం తినిపిస్తూ ఉంటుంది. దాంతో ధీరజ్ ఇలా అంటూ ఉంటాడు, నేను క్యాబ్ డ్రైవర్గా చేస్తే ఇంకో 5-6 వేలు ఎక్కువ వస్తాయి ప్రేమ, అది నీ చదువుకి మన అవసరాలకి ఉపయోగపడతాయి, చెప్పు ఏమంటావు, చేయమంటావా అని ప్రేమని అడుగుతారు ధీరజ్. ప్రేమ మౌనంగా ఉండిపోయి ఏం సమాధానం చెప్పకుండా ఉంటుంది. కోపంగా ధీరజ్కి తినిపిస్తూ ఉంటుంది. నువ్వు ఏం మాట్లాడకుండా ఉండిపోయావంటే మౌనం అంగీకారం అనే కదా అని ఫిక్స్ అయిపోతాడు ధీరజ్. దాంతో ప్రేమ కోపంగానే ధీరజ్ నోట్లో ముద్దులు పెడుతూ ఉంటే ఇక దాంతో ధీరజ్కి పులుమారుతుంది. ఇక నీళ్లు తాగిస్తూ నెత్తిన బాదుతుంది ప్రేమ. మరోవైపు వేదవతి దగ్గర రామరాజు కూర్చుని ఎమోషనల్ అవుతూ ఉంటాడు. ఒకప్పుడు నేను అనాథగాణ్ణి, చస్తే మోయడానికి కూడా నా అనేవాళ్ళు నలుగురు కూడా నా వెనకలేరు. కానీ ఆ దేవుడు నాకు దేవత లాంటి భార్యని, బంగారం లాంటి పిల్లల్ని ఇచ్చాడు. ఇది నేను తీగలా అల్లుకున్న అందమైన పందిరి, అపురూపంగా చూసుకున్న బొమ్మరిల్లు. నా ఇల్లు, నా పిల్లలే నా ప్రాణం. నా పిల్లల్ని దూరం చేయడం అంటే నా ప్రాణాన్ని దూరం చేయడమే. అలాంటి పరిస్థితి కానీ వస్తే నేను సహించలేను బుజ్జమ్మ. ఎవడేమనుకున్నా సరే నా పిల్లల్ని నేను పట్టుకుని ఉంటాను. నా గొంతులో ప్రాణం ఉన్నంత వరకే కాదు, నా ప్రాణం పోయిన తర్వాత కూడా నా కుటుంబం, నా పిల్లలు ఇలాగే కలిసి ఉండాలి అని అంటూ ఎమోషనల్ అవుతూ ఉంటాడు రామరాజు. ఇక రామరాజును చూసి వేదవతి కూడా ఏమండి అంటూ ఏడ్చేస్తుంది. మరోవైపు సాగర్ చేయని తప్పుకు క్షమాపణ చెప్తుంది నర్మద. దాంతో చాలా బాధపడతాడు సాగర్. నువ్వు సంతోషం ఉండడం కోసమే కదా మీ అమ్మా నాన్నల్ని తీసుకుని రావడం, అటు నాన్న దృష్టిలోనే కాదు నీ దృష్టిలో కూడా తప్పు అంతే కదా అని అంటూ ఉంటాడు సాగర్. దాంతో నర్మద, మతి లేకుండా మాట్లాడకు సాగర్, నిన్ను ఇలరికం పంపించమని మా నాన్న అడిగిన దానికి మావయ్య చాలా బాధపడుతున్నారు. ఇన్నేళ్లు అపురూపంగా పెంచుకున్న కొడుకుని అలా పంపమనేసరికి ఆయన కుమిలిపోయారు. ఆ బాధను అర్థం చేసుకుని నీ తరపున నేను క్షమాపణ చెప్పాను, ఇందులో తప్పేముంది అని అంటుంది నర్మద. దాంతో సాగర్, మీ నాన్న మా నాన్నని అలా అడగడం తప్పే కావచ్చు, కానీ అడగడం వెనక ఇన్ని రోజులుగా వాళ్ళు పడుతున్న బాధ ఉంది కదా. నన్ను దూరం చేసుకోవాలనే మాటకే మా నాన్న అంతలా బాధపడుతున్నారే, మరి ఒక్కగానొక్క కూతురు దూరమైనందుకు మీ నాన్నకి ఇంకెంత బాధ ఉంటుంది? అది మా నాన్న అర్థం చేసుకోవాలి కదా. ఏదో మాట వరుసకే అడిగిన దానికి ఏదో కొంపలు మునిగిపోయినట్టుగా మా నాన్న ఇంత పంచాయతీ పెట్టడం ఏంటి నర్మదా అని అంటాడు సాగర్. ఆ మాటతో నర్మద, నీకు ఇది చిన్న విషయమే, కానీ కన్నవాళ్లకి భరించలేని బాధ, వాళ్ళ బాధని అర్థం చేసుకో అని సర్ది చెప్తుంది. ఎంతసేపు మా నాన్న బాధని అర్థం చేసుకోవాలి తప్ప మన బాధని ఆయన అర్థం చేసుకోరా? ఆయనే కాదు, నువ్వైనా నన్ను అర్థం చేసుకోవాలి కదా. నన్ను పెళ్లి చేసుకోవడం వల్ల కన్నవాళ్ళకి దూరమైన నా భార్యని తిరిగి పుట్టింటికి దగ్గర చేయాలని చూస్తున్నాను. కన్నవాళ్ళకి దూరమైనందుకు నీకు మాత్రం బాధ లేదా? ఆ బాధ అనుభవిస్తున్న నీకు పక్కనున్న నాకు మాత్రమే తెలుస్తుంది, కానీ మా నాన్నకి ఎలా అర్థమవుతుంది? అర్థం చేసుకోకపోగా నాది తప్పు అని నిందిస్తే ఎలా? నా తరపున నువ్వు క్షమాపణ చెప్పడం నాకు నచ్చలేదు అని అంటాడు సాగర్.
నన్ను మా వాళ్ళకి దగ్గర చేయడం అంటే నువ్వు మీ వాళ్ళకి దూరం కావడం కాదు, దయచేసి అర్థం చేసుకో, ఈ విషయాన్ని ఇక్కడితో వదిలే అని అంటుంది నర్మద. నువ్వు ఎన్నైనా చెప్పు నర్మదా, నువ్వు సారీ చెప్పడం నాకు నచ్చలేదు అని అంటాడు సాగర్. దాంతో నర్మద సాగర్ని దగ్గరకు లాక్కుని గుండెలకు హత్తుకుని, మా శ్రీవారికి కోపం పోవాలంటే ఏం చేయాలో నాకు తెలుసు కదా అంటూ ఇంకా దగ్గరకు లాక్కుంటుంది. సాగర్ మాత్రం వదిలించుకుని వెళ్ళిపోతాడు. ఇక నర్మద తనకే సాధ్యమైన ఏంట్రా ఓవరాక్షన్ చేస్తున్నావు అంటూ మీదకి లాక్కుని ముద్దు పెట్టుకుంటుంది. ఇక సాగర్ కోపాన్ని పోగొట్టేస్తుంది. మరోవైపు విశ్వ వాకిట్లో ముగ్గేస్తున్న శ్రీవల్లితో అమూల్య గురించి అడుగుతాడు. నా గురించి చెప్పావా? నా లైన్లోకి వచ్చేటట్టు చేస్తున్నావా? ఈరోజు నేను తనని ప్రేమిస్తున్నాననే విషయాన్ని చెప్పు అని అంటాడు. ఒరే బండ సచ్చినోడా, ఏం మాట్లాడుతున్నావా అర్థమవుతుందా? ఆ మాట చెప్తే నన్ను పాడెక్కిచ్చేస్తారు, నీకు బుర్ర పనిచేయడం లేదా అని తిట్టిపారేస్తుంది శ్రీవల్లి. నేను కరెక్ట్ వేలోనే వెళ్తున్నా, నువ్వు చెప్తేనే కదా అమూల్య మనసులో ఏముందో తెలుస్తుంది అని అంటాడు విశ్వ. తెలియడం కాదెహే, విషయం చెప్తే ఇంట్లో చెప్పిందంటే నన్ను తన్ని తరిమేస్తారు. నీకొక దండంరా దూత, నీతో మాట్లాడడం మా వాళ్ళు చూస్తే చంపేస్తారు, నువ్వు పోరా బాబు అని దండం పెట్టేస్తుంది శ్రీవల్లి. ఇంతలో భద్రావతి వచ్చి, ఇది ఇలా చెప్తే వినదులే కానీ ఒరే విశ్వ, వాళ్ళ అమ్మకి ఫోన్ చేసి మనం ఇచ్చిన 10 లక్షల్ని తిరిగి ఇచ్చేయమని చెప్పు అని అంటుంది. ఆ మాటతో అమాయకంగా మొహం పెట్టిన శ్రీవల్లి, నన్ను బ్లాక్మెయిలింగ్ చేస్తున్నారు కదా అని అంటుంది. ఇది బ్లాక్మెయిల్ కాదు, అగ్రిమెంట్. నువ్వు రాయబారం చేస్తావని చెప్పడం వల్లే కదా నీకు 10 లక్షలు ఇచ్చింది అని అంటుంది భద్రావతి. ఈ రాయబారం వల్ల నా కాపురం కూలిపోతుంది అని శ్రీవల్లి అంటే, నువ్వు బాధపడొద్దు, 10 లక్షలు తిరిగి ఇచ్చేయి అని అంటుంది భద్రావతి. ఏంటి ఇచ్చేది నా బొంద, అవి ఎప్పుడూ అయిపోయాయి అని అంటుంది శ్రీవల్లి. అయితే రాయబారం చెయ్యి, నువ్వేం చెప్పాల్సిన పని లేదు, కానీ అమూల్యాని సందు చివర ఉన్న కిరాణా షాపుకు తీసుకునిరా, మేం మాట్లాడుకుంటాం అని అంటుంది భద్రావతి. దాంతో శ్రీవల్లి ఒప్పుకున్న పెళ్లికి వాయించక తప్పుతుందా, తీసుకుని వస్తాన్లే అంటూ వెళుతుంది శ్రీవల్లి. సరిగ్గా వెనక్కి తిరిగేసరికి నర్మదా ఉంటుంది. దెబ్బకొక్కసారిగా షాక్ అవుతుంది శ్రీవల్లి. ఏం మాట్లాడుతున్నావు వాళ్లతో అని అడుగుతుంది నర్మదా. అద్దా అబ్బా అబ్బా అంటూ నీళ్లు నములుతుంది శ్రీవల్లి. ఏయ్ సమాధానం చెప్పు అని అంటుంది నర్మదా. నేనేం వాళ్లతో మాట్లాడడం లేదు, పోట్లాడుతున్నాను. వాళ్ళు మన గురించి వరస్ట్గా మాట్లాడుతున్నారు, మావయ్య గారి గురించి అవమానంగా మాట్లాడుతున్నారు. అందుకే మా ఇంటి జోలికి వస్తే గుడ్లు పీకేస్తానని చీర జాడించినట్లు జాడిచేస్తా అని ప్లేటు తిప్పేస్తుంది. ఇదిగో మిమ్మల్నే, ఇంకోసారి మా ఫ్యామిలీ జోలికి వచ్చారంటే రోడ్డుపై మీ రక్తం పారిస్తా అని వార్నింగ్ ఇచ్చినట్లు బిల్డప్ ఇస్తుంది శ్రీవల్లి. దాంతో నర్మద, ఈ ఇంటి గురించి ఈ వార్నింగులు నీకెందుకులే, కానీ ముందు నీ భర్త గురించి ఆలోచించి బుద్ధిగా ఉండు అని క్లాస్ పీకుతుంది నర్మద. ఇక దాంతో శ్రీవల్లి లోపలికి వెళ్ళిపోతుంది. చందు షాప్కి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటే శ్రీవల్లి కాఫీ తీసుకొచ్చి ఇస్తుంది. ఇక చందు కాఫీ తాగుతూ ఉంటే శ్రీవల్లి ఇలా అంటూ ఉంటుంది, ఎన్ని రోజులు బావా మన మధ్య నా మీద ఇట్ట కోపం చూపిస్తావు? ఎన్ని రోజులు ఈ పిచ్చిదాన్ని ఇలా ఏడిపిస్తూ ఉంటావు? తప్పో ఒప్పో, మంచో చెడో ఆ డబ్బు విషయంలో అలా జరిగిపోయింది. నీకు మా వాళ్ళకి మధ్య మధ్యవర్తిగా ఉండడం తప్ప ఏ పాపం తెలియని అమాయకురాల్ని నేను. మరి నాలాంటి మంచిదాన్ని ఇలా బాధ పెట్టడం నీకేమైనా ధర్మమా బావా? నువ్వే చెప్పు. సమస్యలన్నీ తొలగిపోయి మనం సంతోషంగా ఉందాం బావా. ఇక మన మధ్య ఎలాంటి దూరం పెంచుకోవద్దు బావా. అయినా నాకు నువ్వు తప్ప ఎవరున్నారు బావా? మర్డర్ చేసిన వాళ్ళకు కూడా క్షమాభిక్ష పెడతారు, కానీ ఏ పాపం తెలియని ఈ పిచ్చి అమాయకురాలికి ఇంత పెద్ద శిక్ష వేయంటి బావా అని శ్రీవల్లి ఏడుస్తూ ఉంటే చందు వినిపించుకోకుండా షాప్కి బయలుదేరుతాడు. దాంతో శ్రీవల్లి బోరుని ఏడుస్తూ, ప్రాణం లేకుండా అయినా బ్రతకగలనేమో కానీ నువ్వు లేకుండా నేను బ్రతకలేను బావా అనేసరికి చందు వెనక్కి వచ్చి శ్రీవల్లిని హగ్ చేసుకుని ముద్దు పెడతాడు. దాంతో శ్రీవల్లి సంబరపడిపోతూ, అయ్య బాబోయ్ మా బావ నాకు ముద్దు పెట్టేశాడు అనుకుంటూ హాల్లోకి ఎగురుకుంటూ దుంకుకుంటూ డ్యాన్స్ చేసుకుంటూ వచ్చేస్తుంది. అక్కడే ఉన్న వేదవతి, నర్మదా, ప్రేమ ఇక శ్రీవల్లిని విచిత్రంగా చూస్తూ ఉంటారు. దాంతో నర్మదా వాళ్ళని చూసి వల్లి ఒక్కసారిగా షాక్ అవుతుంది. హలో, ప్లగ్లో వేలుపెట్టిన బల్లిలా ఎందుకలా మెలికలు తిరుగుతున్నావు, వచ్చి కూర్చో అంటుంది నర్మద. దాంతో సిగ్గుపడుతూ నర్మదా వాళ్ళ దగ్గర కూర్చుంటుంది వల్లి. ఇక నర్మద, నువ్వేంటి ప్రపంచంలో మీ ఆయన మాత్రమే నీకు ముద్దు పెట్టినట్టు, ఇంకా ఏ మొగుడు ఏ పెళ్ళానికి ముద్దు పెట్టనట్టు, ఇదేదో ప్రపంచంలో పెద్ద గొప్ప వింతైనట్టు, అయ్య బాబోయ్ మా ఆయన నాకు ముద్దు పెట్టేశాడో చచ్చేంత సిగ్గుగా ఉందో అని మెలికలు తిరిగిపోయావే, మా ఆయన కూడా నాకు రాత్రి ముద్దు పెట్టాడు అని నర్మద అంటూ ఉంటే అయ్యో అని వేదవతి చెవులు మూసుకుంటుంది. ఇక ప్రేమ అక్క అంటూ తలపట్టుకుంటుంది. మావయ్య గారు కూడా అత్తయ్య గారికి ఎన్నో ముద్దులు పెట్టి ఉంటారు అనేసరికి అయ్యయ్యో అని వేదవతి కళ్ళు చెవులు మూసుకుంటూ ఉంటుంది. వేదవతి శ్రీరామ శ్రీరామ అంటూ, ఒసే నువ్వేంటే ఇంత పచ్చిగా మాట్లాడుతున్నావు అనేసరికి, మరి లేకపోతే ఏంటి మీ ముద్దుల అగిపుల కోడలు ఏదో ఘనకార్యం సాధించినట్టు మా ఆయన నాకు ముద్దు పెట్టాడు, మా ఆయన నాకు ముద్దు పెట్టాడు అంటూ ఎగురుకుంటూ వచ్చేసింది అని చెప్పేసరికి, ఒసే నేను నీకు అత్తనే, కోడలు ఇలాంటి విషయాలు అత్తగారి దగ్గర మాట్లాడకూడదు, వినడానికి నాకు ఏదోలాగా ఉందే అనేసరికి, ఏహే ఈ విషయాన్ని ఇలాంటివన్నీ కామన్ అని అంటూ ఉంటే, మొన్నటికి మొన్న బ్యాచిలర్ పార్టీ దగ్గర సాగర్ ప్రేమకు ముద్దు పెట్టాడు అని చెప్పేసి ప్రేమ ఏమైనా ఎగురుకుంటూ దుంకుకుంటున్న మా ఆయన నాకు ముద్దులు పెట్టాడు అనుకుంటే ఇంటికి వచ్చిందా అని చెప్పేసరికి ప్రేమ ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి నువ్వేంటే ఇంత సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావు, నేను కూడా నీ దగ్గర ఉంటే నేను కూడా నీ మాట నేర్చుకుని నీలాగే తయారవుతాను, బాబో నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అని అంటుంది వేదవతి. ఇక అక్కడితో ఈరోజు ఎపిసోడ్ కంప్లీట్ అవుతుంది. ఇక అప్కమింగ్ ప్రోమోలో ధీరజ్ క్యాబ్ డ్రైవర్ జాబ్లో జాయిన్ అవ్వడానికి వెళ్తూ ఉంటే ఈ రోజు ఎక్కడికి బయటికి వెళ్ళడానికి వీల్లేదు ధీరజ్, ఏ ఎందుకు వెళ్ళకూడదు అని అనేసరికి నాకు కన్ను అదురుతుందిరా, అలా కన్ను అదిరితే కీడు శంకిస్తున్నట్టు, అందుకే వెళ్ళకూడదురా అని అంటూ ఉంటే, ఏహే నేను ఈరోజు మొదటి రోజు ఖచ్చితంగా వెళ్ళాలి అని ధీరజ్ వెళ్ళిపోతూ ఉంటే ఇంట్లో వాళ్ళంతా కూడా ధీరజ్ని ఆపడానికి నానా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇంతలో రామరాజు ఇంటికి వచ్చి బుజ్జమ్మ అంటూ గట్టిగా అరుస్తాడు. Thank you so much for watching.